వేరు వ్యవస్థ బాగా ఉంది మరియు చావు కూడా తగ్గిందండి. ఈ రెండు వాడడం వల్ల మాకు వచ్చిన రిజల్ట్ ఇదే అండి ఇప్పుడు ప్రస్తుతానికి. నా పేరు ఏ ముఖేష్ రెడ్డి, మాది కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తాలూకా. మేము APKS Organics నుంచి Abimaan వాడాము వేరుశెనగకి. వాడడం వల్ల వేరు వ్యవస్థ బాగా ఉంది, మొక్క చావు లేదు. తర్వాత Orbix వాడాము ఒక ట్వంటీ ఫైవ్ డేస్కి. Orbix వాడిన తర్వాత పూత బాగా వచ్చింది, చేను బాగా ఎదిగింది, చేను బాగా గ్రీన్ కలర్లో ఉంది. ఇది ఈ Orbix మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టాగ్రామ్లో చూసి చూసాము. చూడడం వల్ల మేము first of all trial pack చూద్దాం, I mean trial వాడదామని చూసాము. అప్పుడు ట్రయల్ వాడే టైంలో మేము మిర్చి వేసున్నాము. అప్పుడు మిర్చి వేయడం వల్ల వాళ్ళని వాళ్ళని కనుక్కొని కనుక్కోవడం వల్ల ఎఫ్ఎల్ డబల్ సెవెన్ ఒకసారి వాడమన్నారు. ఎఫ్ఎల్ ఎఫ్ఎల్ డబల్ సెవెన్ వాడడం వల్ల మిర్చిలో పూత బాగా వచ్చింది, కాయ సాగింది, ఇంకా చేను బాగా ఫ్రెష్గా ఉంది, ముడత లేకుండా చేను అంతా పచ్చదనంతో బాగా ఉంది. తర్వాత Abimaan వచ్చేసేసి మేము ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ట్వంటీ లీటర్స్కి వాడాము. వాడడం వల్ల చేను బాగా పచ్చగా ఉంది. తర్వాత సేమ్ సేమ్ అదే విధంగా తర్వాత మేము Orbix కూడా సేమ్ ఇదే విధంగా five hundred M L twenty litres water వాటర్కి వాడాము. దానివల్ల చేను బాగా ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళని కనుక్కోవడం వల్ల చెప్పారు, ఏం చెప్పింది ఏంటంటే ఇవి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం ఉండవన్నారు. చేను బాగా హెల్దీగాను బాగా హెల్దీగాను బాగా గ్రోత్ అవుతుంది అని చెప్పారు. బారు సాగడం, కాయ కొంచెం తాజాగా ఉండి బాగా బరువు రావడం జరిగింది. ఇప్పుడు మేము పంట వేసి ఇప్పటికి దగ్గర దగ్గరగా ముప్పై ఏడు రోజులు అవుతుందండి. ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు వచ్చే ఫ్లవరింగ్. ఈ ఫ్లవరింగ్ దీన్ని మైలపూత అంటారు ఇప్పుడు వచ్చేదాన్ని. ఇది ఇది పడినప్పుడు బాగా పూత పడడానికి కారణం మేము Orbix వాడాము. Orbix వాడడం వల్ల పూత బాగా వచ్చింది. తర్వాత ఇప్పుడు మనం చూస్తే వేరు వ్యవస్థ, ఇది ఇది బాగా వేరు వ్యవస్థ అండి. కాయ వచ్చి కాయ వచ్చే వేరు వ్యవస్థ ఇది బాగా రావడానికి కారణం Abimaan అండి. Abimaan వాడడం వల్ల వేరు వ్యవస్థ బాగా ఉంది మరియు చావు కూడా తగ్గిందండి. ఈ రెండు వాడడం వల్ల మాకు వచ్చిన రిజల్ట్ ఇదే అండి ఇప్పుడు ప్రస్తుతానికి. థర్టీ సెవెన్ డేస్ తర్వాత యాభై రోజులకి పాలకాయ వస్తుంది. తర్వాత తొంభై నుంచి తొంభై రెండు తొంభై రెండు రోజుల్లో మనకి పూర్తిగా కాయలు రావడం అనేది జరుగుతుంది.